నమస్తే అండి.
నమస్తే.
మరి ఈసారి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కవిత గారికి బెయిల్ రావడం అయితే జరిగింది. ఎలా ఫీల్ అవుతున్నారు దాని మీద?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, కానీ విచారం కూడా వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే ఒక నిరాధారమైన కేసులో రాజకీయ కుట్రలతోటి, కుటిలత్వాలతోటి ఒక ఆడబిడ్డను 160 రోజుల పాటు జైల్లో ఉంచి నిర్బంధించి వాళ్ళ క్రూరత్వాన్ని చూపించిండ్రు. ఎందుకంటే క్రూరత్వం ఎందుకంటున్నా అంటే ఎంతోమంది ఎన్నో కేసులు ఎన్నో చేసిండ్రు. ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న సీఎం రమేష్ గారు కానివ్వండి, సుజనా చౌదరి గారు కానివ్వండి, వాళ్ళ మీద కేసులు అయిన వెంటనే బీజేపీ కండువ కప్పుకోగానే నో కేసులు, నో ఈడీ, నో సిబిఐ. కానీ కేసీఆర్ గారు నా బిడ్డ కడిగిన ముత్యం, కవితమ్మ కడిగిన ముత్యము, ఆమె కడిగిన ముత్యం లాగానే బయటికి వస్తుంది, ఏ తప్పు చేయలేదని మొదటి నుంచలే చెప్తున్నారు. ఏ తప్పు చేయలేదు. కేసీఆర్ గారిని నేరుగా ఎదుర్కొనే శక్తి లేక బీజేపీ కాంగ్రెస్ ఆడిన నాటకంలో కవిత గారిని పావుగా వాడుకున్నారు. ప్రతిదానికి కర్మ అనేది ఉంటుంది, కాలమే సమాధానం చెప్తుంది. విచారము సంతోషము రెండు వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే విచారం పాపం లేని చెయ్యని కుట్రల ఆమెను బందీగా చేసి పావుగా వాడుకున్నారు.
ఓకే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీతో కలిసారు కాబట్టి బెయిల్ వచ్చింది అంటున్నారు. బీజేపీ వాళ్ళేమో కాంగ్రెస్ పార్టీతో కలిసారు కాబట్టి బెయిల్ వచ్చింది అంటున్నారు. లేకపోతే బెయిల్ వచ్చే అవకాశమే లేదని చెప్పేసి కూడా అంటున్నారు. దానికి మీరేమంటారు?
బీఆర్ఎస్ పార్టీ అనేది ఏ పార్టీలో విలీనం కాలేదు. కేసీఆర్ గారు అనేటి వాళ్ళు బిడ్డ జైళ్ళకు పోగానే ఏ పార్టీ నాయకులతోటి కానీ ఏ పార్టీతోటి కానీ సంప్రదింపులు జరపలేదు. ఆయనకు తెలుసు ఆయన బిడ్డ ఆమె కవితమ్మ పోరాట యోధురాలు, తెలంగాణ బతుకమ్మను బతుకమ్మ ఎత్తుకొని తెలంగాణ ఉద్యమంలో జాతిని జాగృతపరిచిన పోరాట యోధురాలు, పోరాట యోధుని బిడ్డ కవితక్క. ఆమె మీద లేనిపోని కుట్రలకు తెరలేపిండ్రు. ఇప్పుడు ఏంటంటే తెలంగాణలో కానీ సెంట్రల్లో కానీ వీళ్ళ పప్పులు ఉడకవనేసి బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేద్దామనే ఈ రెండు జాతీయ పార్టీలు స్టార్టింగ్ నుంచి ఎలక్షన్ ముందు నుంచెల్లే బీజేపీ పార్టీతోటి బీఆర్ఎస్ ఒప్పందం కుదుర్చుకున్నది అనేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు. బీజేపీ వాళ్ళు ఏం చెప్పిండ్రు, కాంగ్రెస్ పార్టీతోటి బీఆర్ఎస్ లోపాయికారి ఒప్పందం ఉన్నదని చెప్పిండ్రు. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, ఏది లేదు. మేము ఏ పార్టీలో ఎందుకు విలీనం అవుతాము? మేము ఒకవేళ విలీనం అవ్వదలుచుకుంటే కవితక్కను ఎందుకు జైల్లో పెడతారు ఇన్ని రోజులు? బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తే ఉండేది ఉంటే ఒక ఆడబిడ్డను తీసుకుపోయి జైల్లో ఎందుకు పెడతారు? వాళ్ళ రాజకీయ కుట్రలో భాగమే ఆమెను తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రు. కేసీఆర్ గారిని నేరుగా ఎదుర్కొనే శక్తి లేక బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేద్దామనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. బీఆర్ఎస్ పార్టీ ఏ పార్టీల విలీనం కాదు, ఏ పార్టీతోటి పొత్తు పెట్టుకోదు. ఒక్కడిగా కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీని స్థాపించిండు, సావు నోట్లో తలబెట్టి తెలంగాణను తీసుకొచ్చిండు. 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాల కల్లా ముందుగా నిలిపిండు, మంచిగా పాలించిండు. ఇప్పుడు ఆయన పోయిన తర్వాత ఎలాంటి అనిశ్చితి, ఎలాంటి విధ్వంసాలు, ఎలాంటి వినాశకాలు చూస్తున్నామో మీ అందరికీ అర్థమవుతుంది, చూస్తూనే ఉన్నాము.
మరి ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో ఉందో వాళ్ళు రైతు బంధు ఇవ్వట్లేదు, సరిగ్గా పరిపాలన లేదు అని చెప్పేసి కేటీఆర్ గారు పోరాటం అయితే చేస్తున్నారు. ఇంత పీక్ టైంలో ఆ పోరాటం అంతా వదిలేసి ఆల్ ఆఫ్ the సడన్గా ఒక 20 మంది ఎమ్మెల్యేలను, ప్రముఖులను తీసుకువెళ్ళి ఢిల్లీకి వెళ్ళడము కవిత గారిని తీసుకురావడానికి ఒక రీజన్ అయితే, వేరే పార్టీలో విలీనం కావడానికి కూడా ఇదంతా ఒక స్టంట్ అని చెప్పేసి కూడా అంటున్నారు. దానికి మీరేమంటారు?
లేదండి, మా పార్టీ ఏ పార్టీలో విలీనం అయితే లేదు. 20 మంది ఎమ్మెల్యేలు ఎందుకు పోయిండ్రంటే మా నాయకురాలు మా కవితమ్మ జైల్లో ఉంది. ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. ఆమెకు బెయిల్ వస్తుంది అనేసి సంతోషకరంగానే వాళ్ళందరూ వెళ్ళడం జరిగింది. ఏ పార్టీతోటి పొత్తు కాదు, ఏ పార్టీతోటి మేము కలవడానికి కూడా కాదు. ఓన్లీ ఏందంటే ఇది రాజకీయ అనిశ్చితి, బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ లేకుండా చేద్దామని ఇలాంటి కుట్ర కుటిలమైన వ్యూహాలు వన్నుతున్నారు ఈ జాతీయ పార్టీలు. వీటన్నిటిని కూడా మేము తిప్పికొట్టబోతున్నాము. కార్యాచరణ పెద్దగా ఉండబోతుంది. కేసీఆర్ గారిని తక్కువ అంచనా వేసిండ్రు. రేపటి నుంచి వెళ్ళి కేసీఆర్ గారిని మరో కేసీఆర్ గారి రాజకీయ క్రీడ చూడబోతున్నారు ఈ రెండు జాతీయ పార్టీలు.